మున్సిపాలిటీలు వసూలు చేసిన పన్నులు వారి పరిధిలోని అభివృద్ధి పనులకు వినియోగించేలా ఉత్తర్వులు జారీ చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. జీవో సైతం విడుదల చేస్తామన్నారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించి ఒప్పించామన్నారు. పేదలను ఇబ్బంది పెట్టకుండా పన్నులు వసూలు చేయాలని ఆదేశించారు. మున్సిపల్ శాఖపై ప్రజల్లో సంతృప్తి శాతం పెరిగేలా కమిషనర్లు పనిచేయాలని సూచించారు. పారిశుద్ధ్యం, తాగునీరు, వీధి దీపాలు, రోడ్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. విజయవాడలో స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్లో మున్సిపల్ కమిషనర్ల రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ, ఉన్నతాధికారులు హాజరయ్యారు. వేసవి కాలంలో మహిళలు తాగునీటి కోసం బిందెలతో రోడ్లపైకొచ్చే పరిస్థితి తీసుకురాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
14 నుంచి 19 దాకా ఇదే శాఖలో నేను మంత్రిగా ఉంటే ఒక్క సంవత్సరం కూడా ట్యాక్సులు పెంచలా. 5 సంవత్సరాల్లో ఏ ఒక్క సంవత్సరం కూడా ట్యాక్సులు పెంచలా. కానీ లీకేజీలు అరికట్టాం, ఎవరైతే ట్యాక్సులు కట్టలేదో వాళ్ళందరి దగ్గర కట్టించాం. దానివల్ల 700 కోట్లు పెరిగింది. ఎప్పుడైతే అది పెరిగిందో ఇంక అసలు 5 సంవత్సరాలు నేను ఒక్క పైసా పెంచలా. కాబట్టి పబ్లిక్ మనం ఇచ్చే సర్వీస్ వాడుకునేటప్పుడు కట్టాల్సిన బాధ్యత ఉంది. అటువంటప్పుడు పేదలు నిరుపేదలు ఇబ్బంది పెట్టద్దు. అది కూడా కొద్దిగా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా టైం ఇస్తూ చేయండి. Solid waste, liquid waste, drinking water, ఆ తర్వాత లైట్స్, రోడ్స్. వీటికి నేను స్వచ్ఛ ఆంధ్ర నుంచి కూడా కాంపాక్టర్స్, స్వీపింగ్ మిషన్స్ అరేంజ్ చేస్తున్నాం. అది ఒకటి చూడండి.
ఏప్రిల్ నుంచి మున్సిపాలిటీలో వచ్చే కలెక్షన్ మీరే వాడుకునేటట్టుగా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి అది ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాం. కానీ ఇది జరగాలంటే ఇంకా ప్రాపర్టీ ట్యాక్స్ పెరగాల్సిన అవసరం ఉంది. 4,600 కోట్ల అరియర్స్ ప్లస్ డిమాండ్ మనకు ఉంటుంది. ఇది ఈ సంవత్సరం ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోండి, చివరిలో మార్చి నెలలో కాదు, ఈ ఏప్రిల్ నెల నుంచే స్టార్ట్ చేసుకుంటే హై పర్సెంట్ అంటే ఇప్పుడు 49 ఉంది, 80కి తీసుకురావాలి. ప్రతి ఒక్క కమిషనర్ కూడా ఖచ్చితంగా నా సిటీ దేశంలోనే ఈ అంశాల్లో మొట్టమొదటి స్థానంలో ఉండాలని పట్టుదలతో పనిచేస్తే ఖచ్చితంగా మన నగరాల్లో ఖచ్చితంగా ఈ మార్పులు రావాలి.